నమస్తే అక్క, ఎక్కడి నుంచి వచ్చారక్క మా షాప్?
నమస్కారం. Secunderabad నుంచి వచ్చిన.
మా ప్రోడక్ట్ గురించి మీకు ఎట్లా తెలిసిందక్క?
మేము యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చామండి.
ప్రోడక్ట్ ఎలా ఉన్నాయి అక్క?
చాలా బాగున్నాయి.
అడ్డికలు ఎన్ని తీసుకురాక ఇప్పుడు మీరు?
మూడు తీసుకున్నాం.
బాగున్నాయా?
బాగున్నాయి, గోల్డ్లానే ఉన్నాయి.
ఒకసారి వేసుకొని చూపిస్తారా అక్క మీరు?
ఉమ్, చూపిస్తాను.
ఇంతకు ముందుకు ఎప్పుడన్నా మా దగ్గర ప్రోడక్ట్ కొన్నారా అక్క మీరు?
కొన్నాం, నా వంకు కొన్నాం, ఉంగరం.
ఆన్లైన్లో కొన్నారు.
ఆన్లైన్లో తీసుకున్నాం, నచ్చింది, అందుకే మళ్ళీ వచ్చాం.
ఇవన్నీ మిరియాల గొలుసులు ఇవన్నీ బాగున్నాయా అక్క?
బాగున్నాయి మిరియాల గొలుసు, ఇది ఈ బీడ్స్ ఇవన్నీ బాగున్నాయి.
నచ్చిందా అక్క మీకు మరి?
ఆ, నచ్చింది, బాగుంది. బాగుంది కాబట్టి ఇంతసేపు వెయిట్ చేసి తీసుకున్నాను.
మార్నింగ్ ఎన్ని గంటలకు వచ్చారక్క మా షాప్కి?
మేము మార్నింగ్ లెవెన్కి వచ్చినాం.
లెవెన్కి వచ్చి ఇప్పటి వరకు ఆర్టికల్ మేకింగ్ చేయించుకొని తీసుకెళ్తున్నారు.
చేసరికి
Please subscribe, support. Thank you. Thank you madam.
Thank you.